హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. నేను Indraja అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారో కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసేయండి. ఇవాళ వీడియోలో అయితే ఉసిరికాయ పచ్చడి రెసిపీ అయితే షేర్ చేసేస్తాను. ఫస్ట్ టైం ఉసిరికాయ పచ్చడి పెడుతున్నాను. ఎలా వస్తుంది ఏంటనేది అయితే ఐడియా లేదు. నిన్న మార్కెట్ నుంచి అయితే ఉసిరికాయలు తీసుకొని వచ్చేసాను. ఇవాళ మార్నింగ్ కడిగేసి ఆరబెట్టాను. ఇంక ఈవినింగ్ కల్లా ఆరిపోతే ఈవినింగ్ టైంలో పచ్చడి పెట్టేద్దామని అనుకున్నాను. నేనైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంచుదాం అనుకున్నాను కాబట్టి ఫ్యాన్ కింద ఏం పెట్టకుండా కౌంటర్ టాప్ మీదే ఒక టవల్ వేసేసి దాని మీద వేసేసాను. వెంటనే పచ్చడి పెట్టుకోవాలంటే మాత్రం ఫ్యాన్ కింద కానీ లేదంటే ఎండలో కానీ ఆరబెట్టుకుంటే మనకి తొందరగా డ్రై అయిపోతాయి. నేనైతే మార్నింగ్ కడిగాను, ఇంక ఈవినింగ్ ఎప్పుడో పెట్టేద్దాంలే పచ్చడి అని అనుకున్నాను. అందుకే కౌంటర్ టాప్ మీద అయితే సేఫ్గా ఉంటాయి, పిల్లలు పట్టుకోకుండా ఉంటారని చెప్పేసి అక్కడైతే ఆరేసేసాను. ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మీడియం సైజులో ఉండే ఉసిరికాయలు అయితే తీసుకొని వచ్చాను. మరీ చిన్నగా లేకుండా మరీ పెద్దగా లేకుండా మీడియం సైజులో ఉంటే మనకు ఉడకడానికి బాగుంటుంది. చిన్నగా ఉంటే మనకి గుజ్జు ఎక్కువ ఉండదు, పెద్దగా ఉంటే ఉడకడానికి కష్టం అవుతుంది. సో నేను అలాగా కడిగేసి నీట్గా తుడిచేసి ఆ క్లాత్ మీద అయితే అలా ఆరేసుకొని పెట్టుకున్నాను. ఇంకా నైట్ తినేసిన తర్వాత ఇంక పచ్చడి పెట్టేస్తున్నానండి. ఇలాగ ఉసిరికాయల్ని ఒక 3-4 ఘాట్లు పెట్టుకుంటే మనకి ఉడకడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను ఉసిరికాయలు అన్నిటికీ అలా ఘాట్లు పెట్టేసి పక్కకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడైతే మెంతులు ఆవాలు రెండు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. మనకి పచ్చళ్ళు అంటేనే ఈ ఇంగ్రీడియంట్స్ అయితే ఖచ్చితంగా కావాలి కదా. 2 టేబుల్ స్పూన్లు మెంతులు వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే 4 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకొని రెండింటిని కలిపేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మెంతులు ఆవాలు బాగా ఫ్రై అయిపోయి మంచి స్మెల్ వచ్చేటప్పుడు ఇంకా దించేసుకోవడమే. నేనైతే డైరెక్ట్గా మిక్సీ జార్లోనే వేసేసుకుంటున్నాను. తర్వాత ఆరిపోయిన తర్వాత ఇంకా మిక్సీ పట్టేసుకుంటాను. నెక్స్ట్ అదే ప్యాన్లో నేనైతే 1 లీటర్ ఆయిల్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిలే వాడుతున్నానండి. మీరు కావాలి అనుకుంటే శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకోవచ్చు. నేనైతే సన్ఫ్లవర్ ఆయిలే వాడాను. నేను ఉసిరికాయలు అన్నీ కూడా తొందరగా ఉడకాలని చెప్పేసి ఘాట్లు పెట్టేసి పెట్టుకున్నాను. అన్ని ఉసిరికాయలు కూడా అలాగే ఘాట్లు పెట్టుకున్నాను. పెట్టుకోకపోయినా బాగానే ఉడుకుతాయి, కాకపోతే పెట్టుకుంటే మనకి లోపల వరకు నూనె వెళ్ళేసి బాగా ఉడుకుతుందని చెప్పేసి ఇలా అయితే పెట్టుకున్నాను. ఇంకా ఉసిరికాయలకి మనకి ఏమన్నా కొంచెం పాడైనట్టు అనిపిస్తే ఇలాగా అంతవరకు కట్ చేసేసేయండి. ఇంతకీ నేను ఎన్ని ఉసిరికాయలు తీసుకున్నానో చెప్పలేదు కదా. నేను 2 కేజీస్ ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్ అయితే నేను కొలుసుకున్నాను. నాకు 8 గ్లాసులు ఉసిరికాయలు అయితే అయ్యాయి. నేను అది వీడియో రికార్డ్ చేయడం మర్చిపోయాను. గ్లాస్ కొలతలతోనే మనం అన్నీ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 కేజీలు ఉసిరికాయలకి 1 లీటర్ ఆయిల్ తీసుకున్నాను. మీరు ఏ ఆయిల్ తీసుకున్నా పర్వాలేదు, నేనైతే సన్ఫ్లవర్ ఆయిలే తీసుకున్నాను.
ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు మనకు సరిపడినన్ని ఉసిరికాయలు వేసుకొని నూనెలో బాగా డీప్ ఫ్రై చేసుకుందాము. మనం ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫ్రై చేసుకుంటే మనకి లోపల వరకు ఉసిరికాయ ఉడికిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకుందాము. ఇంకా మనం తీసేసుకున్న తర్వాత ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతాయి మనకి. ఇలానే అన్ని ఉసిరికాయల్ని డీప్ ఫ్రై చేసి తీసుకుందాము. ఒకవేళ మీకు ఉసిరికాయ ఉడికిందా లేదా అనే డౌట్ ఉంటే మాత్రం ఒక ఫోర్క్ తీసుకొని ఉసిరికాయకి గుచ్చి చూడండి, ఈజీగా లోపలికి వెళ్ళిపోతే మనకు ఉడికిపోయినట్టే. ఫైనల్గా ఉసిరికాయలు అన్నీ కూడా వేపి పక్కకు పెట్టుకుంటున్నాను. ఉసిరికాయలు ఇప్పుడు వేడిగా ఉన్నాయి కదా, మనకి చల్లారాలి. ఇంకా నూనె కూడా ఇప్పుడే వేడి చేసాం కదా, హీట్లో ఉంది, అది కూడా చల్లారాలి. ఇంక ఇక్కడ నేను ఆవాలు మెంతుల పొడి కూడా వేసి పక్కకు పెట్టుకున్నాను. బాగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా ఉండాలి, బరకుండకూడదు. ఆయిల్ అయితే తీసేసుకుని వేరే గిన్నెలో వేసి పెట్టుకుంటే త్వరగా చల్లారిపోతుంది. ఇంక ఇప్పుడు చలికాలమే కాబట్టి ఈజీగానే చల్లారిపోతుంది. ఇక ఇందాక నుంచి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను, కానీ చింతపండు గురించి చెప్పట్లేదని ఆలోచిస్తున్నానా? నేను ఈ పచ్చళ్ళలో చింతపండు వేయట్లేదండి. ఇక్కడ చింతపండుకు బదులుగా నిమ్మరసం అయితే యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ 2 కేజీలు ఉసిరికాయలకి 7-8 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఇలా కట్ చేసుకుని నిమ్మరసాన్ని అయితే తీసుకొని పక్కకు గిన్నెలో పెట్టుకుంటున్నాను. చింతపండు యాడ్ చేసుకోకుండా నిమ్మరసం యాడ్ చేసుకోవడం వల్ల మనకి పచ్చడి నల్లబడకుండా ఉంటుంది. ప్లస్ పచ్చడి పెట్టుకోవడం కూడా చాలా ఈజీగా అనిపిస్తుందండి. ఇప్పుడు మనం పచ్చడిలో చింతపండు వేయాలి అని అనుకున్నాం అనుకో, చింతపండుని ఫస్ట్ నానేసి వేడి నీళ్ళల్లో నానేసి మళ్ళీ చింతపండు గుజ్జు తీసి మళ్ళీ చింతపండును ఉడకపెట్టి ఇంత ప్రాసెస్ ఉంటుంది. అదే లేకుండా మనం నిమ్మరసం యాడ్ చేసుకున్నాం అనుకో, చాలా ఈజీగా అయిపోతుంది. ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలాగా నిమ్మకాయలు యాడ్ చేసుకొని ట్రై చేయండి. ఇలా నిమ్మకాయల్లోని రసాన్ని అంతా తీసేసుకుని ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే పచ్చడి కలుపుకుందామండి. అన్నీ చల్లగా అయిపోయాయి. ఇంకా పచ్చడి అయితే కలిపేసుకుందాము. ఇంకా నేనైతే చేత్తోనే కలుపుదాం అనుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ గ్లాస్తో కొలుసుకున్నానండి. ఇందాక ఉసిరికాయలు 8 గ్లాసులు ఉసిరికాయలు అయ్యాయి. 8 గ్లాసులకి మనం 2 గ్లాసుల కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇది మిల్లు దగ్గర పట్టించిన కారము, కొంచెం కారం ఎక్కువ ఉంది, అందుకని కొంచెం తగ్గించి వేస్తున్నాను గ్లాసులో మీరు చూసినట్టయితే. అదే పచ్చళ్ళ కారం యాడ్ చేస్తున్నాం అనుకోండి, 2 గ్లాసులు ఫుల్గా యాడ్ చేసేసేయచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది మిల్లు దగ్గర పట్టించిన కారం కాబట్టి కొంచెం కారంగా అనిపించింది, మరి ఎక్కువ కారమైనా తినలేమని చెప్పేసి నేనైతే కొంచెం తగ్గించాను. తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా ఆవాలు మెంతుల పిండి, అది కూడా యాడ్ చేసుకొని ఒక గ్లాసు సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఇప్పుడు. తర్వాత సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కలుపుకుంటాం కదా, అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని వెల్లుల్లిపాయల్ని ఇలాగా పొట్టుతోనే వేసుకుంటున్నానండి, పొట్టు ఏం తీయలేదు. తర్వాత మనం ముందుగానే తీసి పెట్టుకున్నాం కదా నిమ్మరసము, దాన్ని అయితే యాడ్ చేసుకుందాము. నిమ్మరసం యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం అన్నీ ఉసిరికాయకి బాగా పట్టేలాగా కలుపుకుందాం మనము.
ఇలా కలుపుకున్న తర్వాత మిగిలిన నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకొని ఇంకోసారి బాగా కలుపుకుందాము. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత చల్లగా అయిపోయిన నూనె కూడా యాడ్ చేసుకుందాము. అన్నీ చల్లగా అయిపోయి ఉండాలండి. మనకి ఉసిరికాయలు డీప్ ఫ్రై చేసినవి అవి కూడా చల్లగా అయిపోయి ఉండాలి, నూనె చల్లగా అయిపోయి ఉండాలి. అన్నీ చల్లగా ఉన్నప్పుడే మనం యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం నూనె యాడ్ చేసుకుంటూ ఉసిరికాయలన్నీ బాగా కలుపుకుందాము. ఉసిరికాయలకి ఉప్పు, కారము, నూనె, నిమ్మరసం అన్నీ పట్టేలాగా బాగా కలుపుకుందాము. కలపడానికి ఇలాంటి ఒక పెద్ద బేషన్ లాంటిది కానీ లేకపోతే ఒక పెద్ద గిన్నె కానీ తీసుకొని మనం కలిపితే ఈజీగా కలిసిపోతాయి అన్నీ కూడా. కొంచెం పెద్దగా ఉండేలాగా చూసుకోండి కలుపుకునే బౌల్ మాత్రము. చూస్తున్నారు కదా, కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరేలాగా ఉంది పచ్చడి అయితే. చాలా మంచిగా వచ్చిందండి పచ్చడి. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఇలా పచ్చడి అంతా కలిపేసిన తర్వాత లాస్ట్లో వేడివేడి అన్నం వేసుకుని తింటే చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు టైం ఎంత అయిందని అనుకుంటున్నారు. టైం అయితే నైట్ 10:30 అయింది. ఇంకా ఈ 10:30 11 ఆ టైంలో వేడివేడి అన్నం ఏం చేసుకుని తింటామని చెప్పేసి ఇంకా నేనైతే కడిగేసాను. ఫుల్గా మొత్తం ఊడ్చేసి డబ్బాలోకి పెట్టేసి ఇంకా కడిగేసేసాను. ఇప్పుడైతే నేను ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని ఆ ప్లాస్టిక్ డబ్బాలో అయితే ఉసిరికాయ పచ్చడి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నా దగ్గర జాడీ లేదు, అందుకని ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుంటున్నాను. స్టీల్ వాటిల్లో మాత్రం పచ్చడి స్టోర్ చేయకండి. ప్లాస్టిక్ లేదంటే గ్లాసు లేదంటే జాడీలు ఉంటే ఇంకా బెస్ట్. నా దగ్గర జాడీ లేదు కాబట్టి ఇంక ఇలాగ నేను ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని పెట్టేసుకుంటున్నాను మొత్తం కూడా. ఇలా మన చేత్తో మనం పచ్చడి పెట్టుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది. ఇంకా మనకు బయట కూడా పచ్చళ్ళు దొరుకుతాయి, కాదనట్లేదు. కాకపోతే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటాయి. ప్లస్ మనకి ఇంట్లో చేసుకున్న టేస్ట్ వస్తుందో రాదో కూడా చెప్పలేము. ఇంట్లో మనకు వచ్చినంతలో మనం పెట్టుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో నేను ఇలాగే పచ్చడి అయితే పెట్టుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. ఫస్ట్ టైం అయినా కూడా చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ తిన్నాం కూడా. ఇక ఇంట్లో అయితే ఎప్పుడు ఇలాంటి పచ్చళ్ళు అయితే ఉండాలండి. ఎప్పుడైనా కూర చేయాలని అనిపించకపోయినా, కూర తక్కువ ఉన్నా కూడా ఇలాగా పచ్చళ్ళు ఏమన్నా ఉంటే వేసుకొని తినొచ్చు. సో ఇలా పచ్చడి కలపగా మిగిలిన ఆయిల్ని కూడా ఇలా పచ్చడి మీద వేసేసుకుని మూత పెట్టుకొని ఒక 3 రోజులు పక్కకు పెట్టుకుందాము. ఫైనల్గా ఉసిరికాయ పచ్చడి అయితే కంప్లీట్ చేసేసాను. నీట్గా కలిపేసి డబ్బాలో వేసి పెట్టుకున్నాను. ప్లేట్ కూడా నీట్గా తుడిచేసాను. ఇలా తుడవచ్చో తుడవకూడదో నాకు తెలియదు, కానీ ఇంకా ఏం చేస్తాం, వేస్ట్గా ఎందుకు చేయడం అని చెప్పేసి మొత్తం అయితే తుడిచేసి డబ్బాలోకి వేసేసాను. ఇంక ఇదండి నా ఉసిరికాయ పచ్చడి స్టోరీ అయితే. ఉసిరికాయ పచ్చడి అయితే పెట్టేసి డబ్బాని లోపల పెట్టేశాను. మెయిన్ ఏంటంటే వాటర్ తగలకుండా చూసుకోండి, అదొక్కటే. సాల్టు కారము సరిపోతే మనకి అస్సలు పాడవదండి ఏ పచ్చడైనా కూడా. సో నేనైతే ఇంకా తర్వాత కూడా చూసుకున్నాను, నాకైతే కరెక్ట్ సరిపోయాయి, ఇంక ఏది పడలేదు. మనము కలుపుకునే రోజు చెక్ చేసుకుంటే మనకి ఏది తగ్గినా కూడా ఆ రోజు యాడ్ చేసుకొని ఈజీగా పచ్చళ్ళు అయితే పెట్టేసుకోవచ్చండి. అంతే సింపుల్గా అయిపోయింది పచ్చడి అయితే.
ఇప్పుడు 3 రోజుల తర్వాత అయితే పచ్చడి ఇలాగుందండి. నూనె మొత్తం పైకి తేలి చాలా మంచిగా అయితే వచ్చింది పచ్చడి. చూస్తున్నారు కదా, మీకే అర్థమవుతుంది. ఉసిరికాయ కూడా చాలా బాగా మగ్గింది. ఇంకా 2-3 రోజుల తర్వాత పచ్చడిని ఇలాగా ఒకసారి కలుపుకొని మళ్ళీ డబ్బాలో వేసి పెట్టుకోవాలి. ఇంకా నేను గిన్నెలో వేసి కలపకుండా ఆ డబ్బాలోనే కలుపుతున్నాను. నా డబ్బా కొంచెం వెడల్పు ఎక్కువ ఉంది, ఇంకా ఆ డబ్బాలోనే కలిపేసేయచ్చు, ఈజీగా ఉంది కదా అని చెప్పేసి ఇంకా డబ్బాలోనే కలిపేస్తున్నాను. డబ్బా చిన్నగా ఉంటే మాత్రం ఇంకొక బౌల్లో వేసుకొని కలుపుకొని తర్వాత మళ్ళీ ఈ డబ్బాలో యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలు అందరూ కూడా పచ్చడిని అయితే ఇష్టంగా తిన్నారండి. చాలా టేస్టీగా కుదిరిందని చెప్పేసి కాంప్లిమెంట్స్ కూడా ఇచ్చారు మా హస్బెండ్, మా పిల్లలు. ఇంక ఇదండి ఇవాళకి నా వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే బాయ్ అండి.